మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. దేవుని కృపను బట్టి ప్రతిరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం మీతో పంచుకోవడం చాలా సంతోషముగా ఉన్నది. ఈ వాగ్దానం ద్వారా మన అందరము దేవుని యొక్క ఆత్మీయ విశ్వాసంలో బలపరచబడుతున్నామని నమ్ముచున్నాం. ఈరోజు దేవుని యొక్క వాగ్దానాన్ని చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 21వ వచనం చదువుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 21వ వచనము. దేవుణ్ణి మహిమపరిచి ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి విశ్వాసము వలన బలము నొందెను. దేవుణ్ణి మహిమపరచి తరువాత ఆయన వాగ్దానము చేసిన దాన్ని నెరవేర్చుటకు సమర్థుడని రూఢిగా విశ్వసించి. ఈరోజు దేవుని యొక్క వాగ్దాన సందేశం ఏమని తెలియజేస్తుందంటే, ఆయన వాగ్దానం చేసిన వాడు నెరవేరుస్తాడని రూఢిగా విశ్వసించి, అంటే దానిలో ఏ సచ్చు అనేది లేదు, కంపల్సరీగా ఆయన నెరవేరుస్తాడు రూఢిగా అని విశ్వసించాలి. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయంలో విశ్వాస వీరుల గురించి రాయబడి ఉన్నది. ఇక్కడ ఈ విశ్వాస వీరుల గురించి ఎందుకు రాయబడిందంటే, వారు విశ్వాసములో దేవుడు ఇచ్చిన ప్రతి ఒక్క వాగ్దానము రూఢిగా నెరవేరుస్తాడని విశ్వాసము నుండి తొలగిపోకుండా విశ్వాసంలో బలముగా ఉండి విశ్వసించారు. అట్లా విశ్వసించినటువంటి వ్యక్తుల్లో చాలా మంది పురుషులు ఉన్నారు, కానీ వారిలో స్త్రీలు కూడా ఉన్నారు. వారిలో ఒక స్త్రీ ఎవరంటే రాహాబు అనే వేశ్య. ఆమె యొక్క వృత్తి ఏమిటంటే వేశ్య జీవితం కలిగినటువంటి స్త్రీ. ఈ వేశ్య జీవితం కలిగినటువంటి స్త్రీ ఏమని విశ్వసించిందంటే, అసలు విశ్వాసం ఆమెలో ఎందుకు వచ్చిందంటే, యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం నుండి మనం చదివినట్లయితే ఈ చరిత్ర అనేది ఉంటుంది. మీ సైన్యములకు అధిపతి యెహోవా చేసిన అద్భుత కార్యములను చూచి మా రాజు యొక్క గుండె జారిపోయిందయ్యా అని అక్కడికి వచ్చినటువంటి ఇద్దరు వ్యక్తులతో ఆమె తెలియజేస్తున్నది. ఆమె ఎప్పుడైతే యెహోవా దేవుని గురించి వినినదో, వారి దేవుడు వారికి తోడుగా ఉన్నాడు, అలాగే తోడుగా ఉన్నటువంటి దేవుడు నాకు తోడుగా ఉంటాడు అని విశ్వసించింది. ఆమె విశ్వసించి వారి దగ్గర, వేగులు వారి దగ్గర వాగ్దానం అనేది తీసుకుంది. ఏమని వాగ్దానం తీసుకుంది? మీరు మా యెరికో పట్టణంలో వచ్చినప్పుడు, మా మీద యుద్ధం చేసినప్పుడు నా కుటుంబాన్ని, నా బంధువుల్ని కాపాడండి అయ్యా అని కమిట్మెంట్ తీసుకుంది. అందుకని ఇక్కడ చదివినటువంటి వాగ్దాన సందేశము ఆమె జీవితంలో చాలా బాగా వర్తిస్తుంది. చూడండి ఏమనుంది, ఆయన వాగ్దానం చేసిన దానికి నెరవేర్చుటకు సమర్థుడు. వాస్తవానికి మనుషులు వాగ్దానం చేయలేదు, కానీ యెహోవా దేవుడు వారి ద్వారా అంత వాగ్దానం చేశాడు. నమ్మదగిన వాడు, రూఢిగా ఆయన నెరవేరుస్తాడని. ఆమెను వారు ఏం చేశారంటే కాపాడారు. ఆమె విశ్వాసము ఆమెను కాపాడింది. అంత మాత్రమే కాదు సుమి, ఆమెను ఇశ్రాయేలు వంశావళిలో చేర్చుకున్నారు. యేసు క్రీస్తు వారు ఆమె వంశావళి నుండి జన్మించాడు. ఈ చరిత్ర ఎక్కడుందంటే మత్తయి సువార్త 1వ అధ్యాయం మీరు చూసినట్టయితే అబ్రహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి. ఈ యొక్క రాహాబు వేశ్య యొక్క వంశావళి ఆ యొక్క 1వ అధ్యాయంలో చెప్పబడుతుంది. ఆమె గర్భములో నుండి, ఆమె వంశంలో నుండి యేసుక్రీస్తు వారు జన్మించాడు. వాస్తవానికి ఆ స్త్రీ ఎవరు? వేశ్య జీవితం కలిగినటువంటి స్త్రీ. ఆ స్త్రీ ఎప్పుడైతే విశ్వాసంలో వారి దేవుడు మమ్మల్ని కాపాడుతాడని రూఢిగా నమ్మిందో, ఆ విశ్వాసము గొప్ప క్రియారూపము దాల్చి యేసుక్రీస్తు వారు ఆమె వంశావళిలో నుండి జన్మించాడు. ప్రియమైన సహోదరి సహోదరుడా, అటువంటి ధన్యత నీవు నేను కలిగి ఉన్నామా లేదా? ఈరోజు వాగ్దానం తెలియజేస్తున్నది ఏమని తెలియజేస్తున్నది? దేవుని మహిమపరిచి ఆయన వాగ్దానం చేసిన వాడు నెరవేర్చుటకు సమర్థుడని నీవు నేను నమ్మాలి. మన జీవితంలో దేవుడు మనకు ఏ వాగ్దానాలు ఇచ్చాడో వాటిని నెరవేరుస్తాడని మనం ఎప్పుడైతే నమ్ముతామో దేవుడు వాటిని మన యెడల నెరవేరుస్తాడు. ఈ రోజు ఈ యొక్క వాగ్దాన సందేశంను యెహోవా దేవుడు ఆశీర్వదించునుగాక. మీ అందరికీ వందనాలు. ఈ విధముగా రేపు మరో నూతన వాగ్దాన సందేశంతో కలుద్దాము. మీకేమైనా ప్రార్థన అవసరతలు ఉన్నాయలా మాకు షేర్ చేయండి. మా మొబైల్ నెంబర్ 9502198011. మరొక మొబైల్ నెంబర్ 9618465776. మీ అందరికీ వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ ఆశీర్వదించునుగాక. మీరు కూడా దేవుడు మీకు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చడానికి సమర్థుడని రూఢిగా విశ్వసించండి.